వందల మంది మత సైడ్ పోతాం. సరే, వాళ్ళ మనకు బ్రిడ్జి కడితే సంతోషపడతాం, మేము వేస్తే సంతోషపడతాం.
పోతాయన నీళ్ళు? అరే ఇక్కడ ఎల్లు కొట్టుకొని పోతాయన అంతా.
కృష్ణ, ఒక నిమిషం ఆగు. మనం బ్రిడ్జ్ పెద్ద కట్టినా నీళ్ళు అనేది ఈ కాలువలకి
లేదు, కింద కుల్ల ఉంటది కాబట్టి ఏమున్నా కొట్టుకుపోతాయన అట్లా నేను అనేది.
మాట్లాడారు అది ఎల్జిఎస్లో పెట్టి చెక్ చేద్దాం ఇమీడియట్గా.
కృష్ణారెడ్డి, అరే ఏం ఇట్లే పడుతుంది.
తాత కొంచెం వెనుక చిన్న.
సందర్భంలో మరి నిన్నటి నుంచే మనం మరి దశాబ్ది ఉత్సవాలు కూడా జరుపుకుంటున్నాం. మరి 9 సంవత్సరాల్లో తెలంగాణ ఏం చేసింది, మన గ్రామాలు ఎట్లుండే, మన బతుకులు ఎట్లుండే, గతంలో తెలంగాణ రాకముందు మన సంక్షేమాలు ఏమొస్తుండే, మరి ఈ 9 సంవత్సరాల్లో సంక్షేమాలు ఏమొస్తున్నాయి, ఏ రకంగా అభివృద్ధి చెందినామో మనం అందరం కూడా కళ్ళారా చూస్తున్నాం. గతంలో తెలంగాణ రాకముందు మరి ఇంటికి రేషన్ కార్డు ఉంటే ఆ కుటుంబానికి 16 కిలోల బియ్యం వస్తుండే. కానీ ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత మరి ఆ బియ్యం కోటా పెంచడంతో పాటు ప్రతి మనిషికి 6 కిలోల చొప్పున ఆ రేషన్ కార్డులు ఎంతమంది ఉంటే అన్ని కిలోల బియ్యం ఇవ్వడం. మరి గతంలో 200 రూపాయల పెన్షన్ ఉండే. ఆ 200 పెన్షన్ ఉన్నప్పుడు ఒక మీ గ్రామం నుంచే మాట్లాడదాం. ఇలా కులకచర్లలో గతంలో 300 మందికి పెన్షన్ వస్తుండే. 200 రూపాయలు వస్తే 60,000 పెన్షన్ వస్తుండే. కానీ ఇవాళ ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆ పెన్షన్ని 2000కు పెంచడంతో పాటు ఇవాళ దాదాపు మీ గ్రామంలో 627 మందికి పెన్షన్లు వస్తున్నాయి. దాదాపు 13,54,000 ఉత్త పెన్షన్ రూపకంగానే మీ యొక్క గ్రామంలో ప్రతి నెల 13 లక్షల రూపాయలు ఉత్త పెన్షన్ రూపకంగానే వస్తుంది.
मैं आधे घंटे से बात करता हूँ। मैं आधे घंटे से बात करता हूँ।
గతంలో పెన్షన్ కొంతమందికే వచ్చేది. కొత్త పెన్షన్ కావాలంటే ఆ ఉన్న పెన్షన్లకి ఎవరైనా చనిపోతేనే పెన్షన్ ఇచ్చేది, కానీ తీసుకుంటుంది. కానీ ఇలా ప్రభుత్వం అన్ని పంటలకు కూడా మరొక మద్దతు ధరను ఏర్పాటు చేసి ప్రతి పంటను కూడా కొని ఇవాళ దాదాపు కొన్ని వేల కోట్ల రూపాయలు ప్రభుత్వం నష్టపోయినా రైతులు నష్టపోవద్దని ఈ రకంగా మరి రైతులను ఆదుకునే విధంగా ఎన్నో కార్యక్రమాలు చేస్తుంది.
గతంలో గ్రామ పంచాయతీలు నిధులు ఉండకుండే, ఆ ఉన్నటువంటి టర్మ్ మొత్తంలో వాళ్ళు చేసే పనులన్నీ కూడా ఒక చిన్న చిన్న గ్రామ పంచాయతీ 5-10 లక్షలు కూడా చేయకుండే. ఇవాళ ఒక్క మీ గ్రామంలో కూడా ఏడలేదు, ఒక మన రాష్ట్రం తప్ప. ఏ ఆడపిల్ల పెళ్ళైనా ఈ పథకం ద్వారా 1,00,116 రూపాయలు ఏ కులమైనా సరే, ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీ ఏ కులమైనా ఈ పథకం ద్వారా 1,00,116 రూపాయలు ఇస్తున్నాం. ఇవాళ మీ గ్రామంలో ఇప్పటి వరకు 230 కళ్యాణ లక్ష్మి, దాదాపు 15 షాదీ ముబారక్ కింద ఇవాళ ఈ పథకం ద్వారా దాదాపు 2.5 కోట్ల రూపాయలు ఈ కళ్యాణ లక్ష్మి ద్వారా ఇవ్వడం జరిగింది. ఇవాళ ఇక్కడ మనం అందరం కూర్చొని వ్యవసాయం చేసేవాళ్ళమే. రైతు బంధు పథకం దేశంలో ప్రపంచంలో ఎక్కడ కూడా లేదు. ఏ రైతైనా మరి వ్యవసాయం చేస్తే ఎకరకు 5,000 చొప్పున సంవత్సరానికి 2 సార్లు, ఇప్పటికి 10 సార్లు ఇచ్చినాం.